క్రీడలను అందరూ ప్రోత్సహించాలని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాశం రాంరెడ్డి అన్నారు. క్రీడాకారులను తన వంతుగా ప్రోత్సహిస్తానని అన్నారు. తిప్పర్తి మండలం మామిడాల గ్రామంలో ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాశం రాంరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్తో కలిసి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలతో స్నేహభావం పెంపొందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాదూరి శ్రీనివాస్ రెడ్డి, బొల్లెద్దు నాగరాణి అంబేద్కర్, గోదా కృష్ణారెడ్డి, సిరివెన్నెల ఈదయ్య, మేడి వెంకన్న, కిన్నెర అంజీ, వీరార్జున్ రెడ్డి, చెట్టుపల్లి జానయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంతమందిని సమన్వయపరుచుకుంటూ ఎంపైర్లతో సహా దాతలు, సరే డబ్బు విషయం పక్కకు పెడితే వాళ్ళ ఇంట్రెస్ట్ ని గమనిస్తా ఉన్నాం. నేను మొదటి రోజు వచ్చినప్పుడు మామిడాల ప్లేయర్లకు ఈ జెర్సీ సప్లై చేయడంతో పాటు ఒక్కొక్కరు బాల్స్, అంటే మేము కూడా ఉన్నాము ఈ కార్యక్రమ నిర్వహణలో, ఇది చాలా దిగ్విజయంగా చేయాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమంలో మా వంతు పాత్ర కూడా ఉండాలని పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, మామిడాల గ్రామ సంబంధించిన ప్రతి ఒక్కరికితో పాటు వివిధ గ్రామాలకెళ్ళి విచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా ముఖ్యంగా నల్లగొండ నుంచి వచ్చి ఇక్కడ కప్పు గెలుచుకోవడంలో మీ సంతోషం చాలా. ఎందుకంటే 15 రోజులకెళ్ళి మీరు రావాల్సి వస్తుంటది. ఎంతో వ్యయ ప్రయాసాలకు వదులుకుంటూ ఇక్కడికి వచ్చి ఈ క్రీడల్లో పాల్గొనడంలో నల్లగొండ నుంచి వచ్చిన, అది కూడా బీజేఎస్ టీం అని నకిరేకల్కి వెళ్ళి వస్తున్నారు, రాయం వేయడంకి వెళ్ళి వచ్చినారు. మామిడాల క్రీడాకారులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కప్పు గెలుచుకున్నారు, చాలా సంతోషం. ఇదే కార్యక్రమంలో చాలా మంది ఏదో విధంగా ఏదో గ్రామాలలో ఒకసారి పెట్టి దాన్ని క్లోజ్ చేస్తా ఉంటారు. గత 4 సీజన్లకి వెళ్ళి మీరు సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వేరే దుర్వ్యసనాలకు పోకుండా ఇదొక మంచి సంక్రాంతి సెలవుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, క్రీడాకారులు ఇందులో పాల్గొనడంలో నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. ప్లేయర్లు పాల్గొనడంతో పాటు ఈ కార్యక్రమంలో 72 టీములు పాల్గొన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. వచ్చేసారి 100 టీంలతోటి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఏది ఏమున్నా రాజకీయాలకు అతీతంగా ఎప్పుడు కూడా మన సంక్రాంతి సెలవులు వచ్చినప్పుడు పార్టీలు కూడా రాజకీయాలు కేవలం ఎన్నికలప్పుడే చేయాలి. తర్వాత ఇలా మా మామిడాల గ్రామ పంచాయతీ నుంచి నేర్చుకోవచ్చు, ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడే ఆడ రాజకీయం జరుగుతుంది, మిగతా మొత్తం ఊరంతా ఒకటవుతుంది. ఏదేమున్నా ప్రతి డెవలప్మెంట్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను నిర్వహించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
క్రీడలు అనేది మన యొక్క స్పోర్టివ్నెస్ కు సూచికగా ఉంటాయి. జీవితంలో ఓటమి గెలుపులు కూడా సమానంగా తీసుకోవాలనేది స్పోర్ట్స్ ద్వారా మనం నేర్చుకుంటాం. మెయిన్ క్రీడలు కానీ స్పోర్ట్స్ కానీ ముఖ్యంగా మన యొక్క శారీరక దారుఢ్యం పెంచుకోవడానికి కానీ, మానసికంగా దృఢంగా ఉండటానికి కానీ, మరి అదేవిధంగా భవిష్యత్తులో మనం జాబ్స్ కొట్టాలంటే ఫిజికల్ గా ఫిట్నెస్ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్మీలో కానీ, డిఫెన్స్ లో కానీ, రైల్వేలో కానీ, నేషనల్ సెక్యూరిటీలో కూడా రకరకాల జాబ్స్ ఉన్నాయి. మీరందరూ కూడా బాడీ ఫిట్నెస్ చేసుకుని, మరి సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అంటారు. బాడీ సౌండ్ ఉంటేనే మైండ్ కూడా సౌండ్ గా ఉంటుంది.
ఈ గేమ్ల మీద మీరు అవగాహన పెంచుకొని వచ్చేసారి మామిడాల కాడ తెలంగాణ గ్రామీణ క్రీడలు టోర్నమెంట్ పెడుతున్నాం. దానికి అందరూ సహకరిస్తారు. పెద్దలు రామరెడ్డి గారు ముందుండి ఇది నడిపిస్తారు. దాన్ని దసరా కానించే ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఒక ప్రోగ్రామ్ గా తీసుకొని, ఛాలెంజింగ్ గా తీసుకొని ఈ క్రికెట్ టోర్నమెంట్ తో పాటు అది కూడా ఏర్పాటు చేయాలి. వచ్చేసారి ఖచ్చితంగా మామిడాల కాడ తెలంగాణ గ్రామీణ క్రీడలు వెనకటికి మన పెద్దలు ఏమాడారో అవి టోర్నమెంట్ పెడుతున్నాం మనం.